శీర్షిక హార్ట్ ఎటాక్. రచించిన వారు పి. లక్ష్మీ ప్రసన్న. చదువుతుంది సౌజన్య పతివాడ. ఆ రోజు అమావాస్య కాదు కానీ అర్ధరాత్రి 12 గంటలు దాటింది. కార్తీక్, రమేష్ ఒక భయంకరమైన దెయ్యం సినిమా చూసి ఇంటికి వెళ్తున్నారు. కార్తీక్ భార్య పుట్టింటికి వెళ్ళింది. అందుకని స్వతహాగా పిరికివాడైన కార్తీక్ తనకి తోడుగా ఉండేందుకు బ్యాచిలర్ స్నేహితుడైన రమేష్ని ఇంటికి ఆహ్వానించాడు. వీకెండ్ కావడంతో సినిమాకి వెళ్దామనుకున్నారు ఇద్దరు. రెస్టారెంట్లో భోజనం చేసి పక్క ఊరిలో ఉన్న థియేటర్కి బయలుదేరారు. అరగంటలో చేరుకున్నారు. అది ఒక భయంకరమైన దెయ్యాల సినిమా. ఒక పిల్ల దెయ్యం, ఒక ముసలి దెయ్యం ఉన్నారు ఆ సినిమాలో. శ్మశానం పక్కనే ఆ దెయ్యాలుండే ఇల్లు. ఆ ఇంటి చుట్టుపక్కలకు ఎవరొచ్చినా వాళ్ళ మెడ కొరికి చంపేసి వాళ్ళను కూడా దెయ్యాలుగా మార్చేస్తూ ఉంటారు. సినిమా చూస్తున్నంతసేపు భయపడుతూనే ఉన్నాడు కార్తీక్. హాయిగా ఇంటికి వెళ్ళి టీవీ చూసి పడుకుందామంటే వినకుండా ఎందుకురా ఇలాంటి దెయ్యం సినిమాకి తీసుకొచ్చావు అని విసుక్కున్నాడు కార్తీక్. ఎందుకంత భయం? అదేమీ నిజమైన దెయ్యం కాదు, సినిమా అంతే. నేనున్నానుగా, నిన్ను క్షేమంగా ఇంటికి చేర్చే బాధ్యత నాది. అసలే మా చెల్లి నిన్ను జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ చెప్పింది. చిన్నపిల్లాళ్ళ భయపడకరా అని అన్నాడు రమేష్. సినిమా అయిపోయింది. ఇంటికి బయలుదేరారు. వచ్చేటప్పుడు అడపాదడపా జనం తిరుగుతూ ఉండడం వల్ల వాళ్ళకి ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు మాత్రమే అలా నిర్మానుష్యమైన రోడ్డు మీద చిమ్మ చీకటిని చీల్చుకుంటూ వెళుతుంటే చాలా భయంగా అనిపించింది. ఎందుకంటే దారిలో శ్మశానం ఉంది. సినిమాలో చూపించినట్టు పెద్ద మర్రి చెట్టు లేదు, కానీ పెద్ద మామిడి చెట్టు మాత్రం ఉంది. కార్తీక్ వెనకాల కూర్చున్నాడు. రమేష్ బైక్ నడుపుతున్నాడు. వాళ్ళు చూసిన దెయ్యం సినిమాలో సీన్లన్నీ గుర్తొస్తున్నాయి వరుసగా. రోడ్డంతా నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంది. చిమ్మ చీకటి. సడన్గా బ్రేకేశాడు రమేష్. రోడ్డు మధ్యలో అస్తవ్యస్తంగా వేసిన పెద్ద ముగ్గు ఒకటి కనిపించింది. పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉన్నాయి. బైక్ లైట్ వెలుగులో ఆ ముగ్గుని పరిశీలిస్తున్నాడు రమేష్. నల్లని కొబ్బరి చిప్పలు నాలుగు వైపులా పెట్టున్నాయి. ఆ ముగ్గుకి 3 అడుగుల దూరంలో రక్తపు మడుగు. వణికిపోతున్నాడు కార్తీక్. ఏంట్రా ఇదంతా? సినిమాలో ఉన్నట్టే నల్ల కొబ్బరి చిప్పలు, నిమ్మకాయలు అంటే సినిమాలో జరిగినట్టే నరబలి కూడా జరిగిందంటావా? ఆ రక్తం అని అంటూ రమేష్ని గట్టిగా పట్టుకున్నాడు కార్తీక్. ఇంతలో పెద్ద అరుపు వినిపించింది. ఆ అరుపుకి చెట్టు మీద ఉన్న గబ్బిలాలు, గుడ్లగూబలు కార్తీక్ రమేష్ల చుట్టూ తిరిగి ఎటో పారిపోయాయి. ఆ అరుపు వినిపించిన వైపుకి వెళ్ళిపోయాడు రమేష్. వద్దురా, వెళ్ళకురా అని అరుస్తూ రమేష్ని గట్టిగా పట్టుకున్నాడు కార్తీక్.
కాస్త దూరంగా ఉన్న మామిడి చెట్టుపై నుంచి ఏదో తెల్లని ఆకారం నెమ్మదిగా కిందకి దిగడం ప్రారంభించింది. కార్తీక్కి నోట మాట రావడం లేదు. రమేష్ని చేత్తో కొట్టి పిలిచి ఆ ఆకారం వైపు చేయి చాపి చూపించాడు. దెయ్యం దెయ్యం అని అంటున్నాడు కార్తీక్ కళ్ళు గట్టిగా మూసుకుని. నోరు మూయరా, ఈ కాలంలో కూడా దెయ్యాలు భూతాలు అంటావేంటి అని విసుక్కున్నాడు రమేష్. అయితే ఏలియన్స్ ఏమోరా, గ్రహాంతరవాసులో ఎవరు ఉంటారుగా అని అన్నాడు కార్తీక్. ఏహే, దెయ్యం లేదు ఏలియన్ లేదు, అసలు ఎవరో ఏంటో ముందుకు వెళ్ళి చూద్దాం పదా అని అన్నాడు రమేష్. మనం ముందుకు వెళ్ళలేము, ఆ దెయ్యం మామిడి చెట్టు దగ్గరే నిలబడుంది, వెనక్కి వెళ్ళిపోదాం పదరా అని అన్నాడు కార్తీక్. వెనక్కి వెళ్తే ఎక్కడుండాలి రాత్రంతా? ఆ థియేటర్కే వెళ్ళి స్పెషల్ షో వేయమని మళ్ళీ ఆ దెయ్యం సినిమానే చూస్తావా అని అడిగాడు రమేష్. అడ్డంగా తల ఊపాడు కార్తీక్. కార్తీక్కి ధైర్యం చెప్తున్నాడు కానీ రమేష్కి కూడా మనసులో భయంగానే ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ముందుకు వెళ్ళలేరు, వెనక్కి వెళ్ళలేరు. పెద్దగా అరిస్తే ఆ దెయ్యం వచ్చి మీద పడుతుందేమో అని నిశ్శబ్దంగా చూస్తున్నారు. ఎవరైనా వస్తారేమోనని ఓ 10 నిమిషాలు చుట్టూ చూశారు. కానీ ఎవరూ రాలేదు. అప్పటి వరకు మామిడి చెట్టు కింద పచార్లు చేస్తున్న దెయ్యం సడన్గా మాయమైపోయింది. కార్తీక్ని బైక్ ఎక్కమని నెమ్మదిగా ముందుకు పోనిస్తున్నాడు. ఆ మామిడి చెట్టు దగ్గరికి వచ్చేసరికి సడన్గా ఇందాక సినిమాలో చూసిన పిల్ల దెయ్యం లాంటి ఆకారం ఒకటి చెట్టు నుంచి సర్రున కిందకి జారి సరాసరి వీళ్ళ బైక్కి ఎదురుగా ఆగింది. సినిమాలో దెయ్యం బయటికి ఇలా వచ్చిందిరా, ఇలా మనల్ని వెంటాడుతుందేంట్రా అని అంటూ వణికిపోతున్నాడు కార్తీక్. చుట్టూ చూశాడు రమేష్. శ్మశాన వాటిక అనే బోర్డు కనిపించింది. సినిమాలో కూడా ఇలాంటి శ్మశానమే ఉంటుంది. వీళ్ళకి ఎదురుగా ఉన్న పిల్ల దెయ్యం అచ్చంగా సినిమాలో అరిచినట్టుగానే పెద్దగా అరుస్తూ నవ్వడం మొదలుపెట్టింది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అంటూ గట్టిగా కళ్ళు మూసుకొని రమేష్ వీపుకి తల ఆంచి వణికిపోతున్నాడు కార్తీక్. సినిమాలో ఉన్న ముసలి దెయ్యం కూడా ఆ మామిడి చెట్టు వెనక నుండి ప్రత్యక్షమైంది. సినిమాలో ఉన్న మరో రెండు దెయ్యం క్యారెక్టర్లు కూడా నాలుగు వైపుల నుంచి వీళ్ళని చుట్టుముట్టడానికి అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్నాయి నెమ్మదిగా. ఎటూ కదలడానికి వీల్లేకుండా ఉంది వాళ్ళకి. రమేష్ చుట్టూ చూసి, ఈ దెయ్యాలు మనిద్దరిని మెడకొరికి చంపేసి మనల్ని కూడా దెయ్యాలుగా మారుస్తాయేమోరా అని అన్నాడు. కార్తీక్ ఒకసారి కళ్ళు తెరిచి చుట్టూ చూసి మళ్ళీ భయంతో రమేష్ని గట్టిగా పట్టుకున్నాడు. రానంటున్నా వినకుండా బలవంతంగా నిన్ను దెయ్యం సినిమాకి తీసుకొచ్చాను. నా ప్రాణం బలిచ్చైనా సరే నిన్ను కాపాడుతానురా. చిన్నతనంలో మా తాతగారు నాకు ఉపదేశించిన మహామృత్యుంజయ మంత్రం నీ చెవిలో చెప్తాను, దాన్ని జపించు, ఇక ఏ దెయ్యమూ నీ దగ్గరికి రాదు అని కార్తీక్ చెవిలో ఏదో మంత్రాన్ని ఉపదేశించాడు రమేష్. అంతే, కార్తీక్కి చెప్పలేనంత ధైర్యం వచ్చేసింది. అప్పటి వరకు ఆ దెయ్యాలంటే ఉన్న భయం మొత్తం ఊదేసినట్టు పారిపోయింది.
ఈ మంత్రం ఒకరోజు ఒక్కరికే పనిచేస్తుంది. నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నీకేం కానివ్వనురా కార్తీక్. ఈ దెయ్యాలకి నేనే ఆహారం అవుతాను అని అంటూ బైక్ దిగి ఆ దెయ్యాలకు కాస్త సమీపంగా వెళ్ళి గుండె పట్టుకొని కుప్పలా కూలిపోయాడు రమేష్. రమేష్ అని అంటూ గావు కేక పెట్టాడు కార్తీక్. రమేష్ దగ్గరికి వెళ్ళి ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఒరే రమేష్, నా ప్రాణాలు కాపాడి నీ ప్రాణాన్ని బలిచ్చావా? మీ కుటుంబానికి నేనేం సమాధానం చెప్పాలరా అని అంటూ రమేష్ శవం మీద పడి హృదయ విదారకంగా విలపిస్తున్నాడు కార్తీక్. అప్పటి వరకు చుట్టూ ఉన్న చెట్లు వెనుక దాక్కుని ఉన్న వారంతా ఒక్కసారిగా రోడ్డు మీదకి వచ్చారు. ఆ దెయ్యం సినిమా నటీనటులు, డైరెక్టరు, ప్రొడ్యూసరు అందరూ బయటకొచ్చారు. వీడియో షూట్ చేస్తున్న కెమెరామ్యాన్ కూడా బయటకి వచ్చాడు. వాళ్ళందరూ ఎంతో భయపడిపోతున్నారు. ఏదో సినిమా ప్రమోషన్ కోసం వీళ్ళని భయపెట్టి ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేద్దామనుకున్నారు. కానీ ఇలా జరుగుతుందని ఊహించలేదు వాళ్ళు. రమేష్ శవం మీద పడి అలా ఏడుస్తూనే చుట్టూ చూశాడు కార్తీక్. సినిమా వాళ్ళు అందరూ గుమిగూడారు. మేకప్ తుడుచుకుని విగ్గులు తీసేసిన దెయ్యాలు కూడా భయం భయంగా కార్తీక్ వైపు చూస్తున్నాయి. విషయం పూర్తిగా అర్థమైంది కార్తీక్కి. మమ్మల్ని క్షమించండి, ఇలా జరుగుతుందనుకోలేదు అని అంటున్నాడు ఆ సినిమా డైరెక్టర్. ఉక్రోషం వచ్చేసింది కార్తీక్కి. మీరు మనుషులా రాక్షసులా? అర్ధరాత్రి వేళ ఇలా చేస్తారా ఎవరైనా? మీ సినిమా ప్రమోషన్ కోసం అయితే మాత్రం ఇంత దారుణమైన ఆలోచనలు చేస్తారా? మీకొచ్చే డబ్బు గురించి ఆలోచించారు కానీ మనుషుల ప్రాణాలంటే లెక్కలేదా మీకు? వీణ్ణి కనీ పెంచిన తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తారు? ఇతని భార్య పసుపు కుంకాలను ఎలా తిరిగిస్తారు అని అంటూ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ జేబులో ఫోన్ అందుకుని ఎవరికో ఫోన్ చేస్తున్నాడు కార్తీక్. చెల్లమ్మా, రమేష్ మనకిక లేడమ్మా. నీ పతిదేవుని పంచి ప్రాణాలు పంచిభూతల్లో కలిసిపోయాయి తల్లి అని మళ్ళీ వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించాడు. చేతిలో ఉన్న ఫోన్ని మళ్ళీ చెవికానించుకుని, ఎవరు మీరు? పక్క పోర్షన్ వాళ్ళ? పెద్ద శబ్దమైతే ఏంటో అని వచ్చారా? ఏమైంది నా చెల్లెలు రమ్యకి? షాకింగ్ న్యూస్ విని కింద పడిపోయిందా? హార్ట్ ఎటాక్ వచ్చిందా? ప్రాణం పోయిందా? దేవుడా, ఎంత పని చేశావు దేవుడా! చెల్లమ్మా, ఎంత పతిభక్తి తల్లి నీకు. భర్త మరణ వార్త విని నువ్వు కూడా తనువు చాలించావా తల్లి? అయ్యో, ఇప్పుడేం చెయ్యాలి భగవంతుడా అని అంటూ రమేష్ మీద పడి గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు కార్తీక్. సినిమా ప్రొడ్యూసర్ కనకయ్య కార్తీక్ని సమీపించి భుజం మీద చేవేసి, ఊరుకో బాబూ, ఇలా జరుగుతుందనుకోలేదు అని అన్నాడు.
చింతనిప్పుల్లాంటి కళ్ళతో అతని వైపు కోపంగా చూశాడు కార్తీక్. ఇలా జరుగుతుందనుకోలేదా? ఎలా జరుగుతుందనుకున్నారు? రెండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మిమ్మల్ని ఎవ్వరినీ వదిలిపెట్టను. అందరి మీద మర్డర్ కేసులు పెడతాను. మీ అందరి చేత ఊసలు లెక్క పెట్టిస్తాను. జైల్లో చెప్పుకూడు తినిపిస్తాను. మీరందరూ కలిసి మీ సినిమా సక్సెస్ మీట్ని సెంట్రల్ జైల్లో సెలబ్రేట్ చేసుకుందరు అని అంటూ తన కోపాన్ని ఆవేశాన్ని వెళ్ళగక్కుతున్నాడు కార్తీక్. ఇంతలో ప్రొడ్యూసర్ పొట్ట పట్టుకుని నాకు హార్ట్ ఎటాక్ అని అంటూ కింద పడిపోయాడు. మా ప్రొడ్యూసర్ హార్ట్ అటాక్తో పోయేటట్టున్నాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మమ్మల్ని క్షమించి వదిలేయండి ప్లీజ్. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయము అని అంటూ ప్రాధేయపడుతున్నారు యూనిట్ సభ్యులందరూ. ఇంతలో రమేష్ మెల్లగా లేచి షర్టు ప్యాంటు దులుపుకొని తన బైక్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని కాసిన్ని నీళ్లు తాగి కొన్ని నీళ్లు చేతిలో పోసుకొని ఆ ప్రొడ్యూసర్ ముఖం మీద చిలకరించాడు. అందరూ రమేష్ వైపు అయోమయంగా చూస్తున్నారు. కళ్ళు తెరిచిన ప్రొడ్యూసర్ రమేష్ని చూసి దెయ్యం దెయ్యం అని అరవడం మొదలుపెట్టాడు. ఎవరో భయపడకండి, నేను చనిపోలేదు అని అన్నాడు రమేష్. మరి మీ భార్య అని అడిగాడు డైరెక్టర్. నాకింకా పెళ్ళే కాలేదు, ఇంక భార్య ఎక్కడిది అని. భలే నటించావురా కార్తీక్, నీ యాక్టింగ్ సూపర్ హే అని అంటూ కార్తీక్ని కౌగిలించుకున్నాడు రమేష్. మీరు మాకు షాక్ ఇద్దామనుకున్నారుగా, మేమిచ్చిన షాక్ ఎలా ఉంది? ఈ మామిడి చెట్టు దగ్గరికి రాగానే తాళ్ళు మైకు కనిపించే నాకు. తాడుతో ఆ పిల్ల దెయ్యాన్ని పైకి కిందకి లాగుతున్నారని అర్థం చేసుకున్నాను. శ్మశానం గోడ వెనకాల నుంచి లౌడ్ స్పీకర్ సౌండ్లు విని సినిమా వాళ్ళే అని కన్ఫర్మ్ చేసుకున్నాను. మంత్రం అంటూ కార్తీక్ చేలో నెక్స్ట్ ఏం చేయాలో మొత్తం చెప్పాను అని అన్నాడు రమేష్. ఏ హార్ట్ పేషెంట్ ఈ దారిలో వస్తే ఏమిటి పరిస్థితి అని కోపంగా అడుగుతున్నాడు కార్తీక్. మీ సినిమా ప్రమోషన్కి ఎంతకంటే మార్గం కనిపించలేదా మీకు అన్నాడు రమేష్. అతనికి కూడా కోపం వచ్చేసింది. మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి లేని పనులు చేయము. ఈ షాక్కి నాకు హార్ట్ అటాక్ వచ్చేసింది, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అని అన్నాడు ప్రొడ్యూసర్. మీకు వచ్చింది హార్ట్ అటాక్ కాదు, సినిమా హిట్ అయిందన్న ఆనందంతో మీరు లాగించిన చికెన్ బిర్యానీ తాలూకు గ్యాస్ నొప్పి అయి ఉంటుంది అని అన్నాడు రమేష్. హార్ట్ పొట్టలో ఉండదు ప్రొడ్యూసర్ గారు అని అన్నాడు కార్తీక్. చటుక్కున చేతులను గుండెల మీదకి పెట్టుకున్నాడు ప్రొడ్యూసర్ కనకయ్య. ఆ రోజు రాత్రి సీక్రెట్ కెమెరాల ద్వారా రికార్డ్ చేసినదంతా చిత్ర సభ్యుల్లో ఎవరో లీక్ చేసేశారు. అన్ని సోషల్ మీడియాలలో ఆ వీడియో చక్కర్లు కొట్టి వైరల్ అవ్వడం మొదలుపెట్టింది. సినిమా వాళ్ళకే సినిమా చూపించారు అని అంటూ ప్రశంసించారు అందరూ రమేష్ కార్తీక్ని. రమేష్ కార్తీక్లు చిన్న సైజ్ సెలబ్రిటీలు అయిపోయారు. అంతేకాదు, ఆ దెయ్యం సినిమా ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి వీళ్ళ యాక్టింగ్ తెగ నచ్చేసి వీళ్ళతో సినిమా తీస్తున్నట్టు ప్రకటించారు. అలా రాత్రికి రాత్రే కార్తీక్ రమేష్లు హీరోలు అయిపోయారు. సమాప్తం.
విన్నారుగా మన కార్తీక్ రమేష్ల తెలివితేటలతో ఎంతో చాకచక్యంగా అటువంటి వారికి బుద్ధి చెప్పడం. అలాగే కేవలం సినిమా వాళ్ళ గురించనే కాదు, ఇలాంటి పనికి మాలిన ప్రమోషన్లు, రీల్స్ అంటూ ప్రాంక్లు చేయడం ఇకనైనా మీరైనా మానుకోండి. ఏ ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో ఎవరికీ తెలియదు. దయచేసి ఇలాంటి వాటి వల్ల ఎవరి ప్రాణాలను బలి తీయకండి. ఇట్లు మీ సౌజన్య. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలు వింటూనే ఉండండి మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.